బాధల బిందువును విశ్వ కవితగా మార్చిన కవి alisetti prabhakar. పేదరికంలో పుట్టి పేదల పక్షాన తన కవిత్వాన్ని రాసిన కవి alisetti prabhakar. జనవరి 12 ఇది పుట్టినరోజు వేడుక మాత్రమే కాదు, ఇది వర్ధంతి నివాళి మాత్రమే కూడా కాదు. ఇది కవిత్వం ఒక ఆయుధంగా మారిన రోజుకు గుర్తు. ఈ తేదీ ఒక వ్యక్తిని కాదు, ఒక కవిత దృక్పథాన్ని మళ్లీ మన ముందుకు తీసుకొస్తుంది. ఆ దృక్పథానికి పేరు alisetti prabhakar. అక్షర సూర్యుడు alisetti prabhakar జయంతి వర్ధంతి సందర్భంగా ప్రత్యేక కథనం.
తన కన్నీళ్లను కాదు, ప్రజల కన్నీళ్లను రాసిన కవి. కవులు చాలామందే ఉంటారు. కాని కాలాన్ని గాయపరిచి సమాజం గుండెల్లో శాశ్వతంగా ముద్రవేసిన వారు అరుదు. alisetti prabhakar అలాంటి అరుదైన కవి. alisetti prabhakar జగిత్యాలలో 1956 జనవరి 12వ తేదీన లక్ష్మీ చినరాజం దంపతులకు పుట్టారు. 1993 జనవరి 12న అనారోగ్యంతో మరణించాడు. తన జీవితంలో ఎదురైన దుఃఖాన్ని అతడు వ్యక్తిగత వేదనగా మలుచుకోలేదు. అదే దుఃఖాన్ని సామూహిక చైతన్యంగా మార్చాడు. అలిశెట్టికి 7 అక్కాచెల్లెళ్లు, 2 అన్నదమ్ములు. తండ్రి పరిశ్రమల శాఖలో పనిచేస్తూ ఆకస్మికంగా మృత్యువాత పడ్డాడు. ఆయన మరణంతో 11 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయి కుటుంబ భారం మోసిన బాలుడు ఆ బాధను శాపంగా కాకుండా శిల్పంగా మలిచాడు. ఆదర్శాలకు అనుగుణంగా పేదరాలైన భాగ్యంను పెళ్లి చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు, పేరు సంగ్రామ్. బాధ అనేది తప్పించుకోవలసినది కాదు, రాయాల్సినది అనే తొలి పాఠం అతడి జీవితాన్ని మలిచింది. అందుకే అలిశెట్టి కవిత్వాన్ని అర్థం చేసుకోవాలంటే అతడి వృత్తి జీవితాన్ని చూడాల్సిందే. చిత్రకారుడిగా రేఖలతో మొదలైన ప్రయాణం ఫోటోగ్రాఫర్గా లెన్స్ వెనుక నిలబడి మనుషుల ముఖాల్లోని నిజాన్ని పట్టుకుంది. సిరిసిల్లలో ఫోటోగ్రఫీ నేర్చుకుని జగిత్యాలలో పూర్ణిమా స్టూడియో, కరీంనగర్లో స్టూడియో శిల్పి, హైదరాబాద్లో స్టూడియో చిత్రలేఖ కెమెరాతో ముఖాలను బంధించాడు. కలంతో గుండెలను బంధించాడు. 1976లో చురకలు, 1978లో ఎర్రపావురాలు, 1983లో మంటల జెండాలు, రక్తరేఖ, 1990లో సంక్షోభ గీతాలు, 1992లో సిటీ లైఫ్ కవితా సంకలనాలను రాశారు.
వామపక్ష భావజాలం కలిగిన అలిశెట్టి జగిత్యాలలో స్టూడియోని నడిపారు. అక్కడ నిర్బంధం ఎదురుకాగా మకం కరీంనగర్కి మార్చాడు. ఇక్కడ 1978లో ఫోటో స్టూడియో ప్రారంభించగా కొన్ని రోజులకు ఇక్కడ కూడా నిర్బంధం ఎదురుకావడంతో హైదరాబాద్కు వెళ్లి అక్కడ స్టూడియో చిత్రలేఖను ప్రారంభించారు. ఫోటోగ్రాఫర్గా జీవిత పోరాటంలో కవిగా ఎదిగిన ఏనాడు సంపాదన కోసం ఆరాటపడలేదు.
ఫోటోగ్రాఫర్గా చూసిన ప్రతి ముఖం కవిగా అతడిలో ఒక కవితగా మారింది. అందుకే అలిశెట్టి కవితల్లో అలంకారం లేదు, నిజం ఉంటుంది. సిటీ లైఫ్, నగర నాగరికతపై మౌనంగా తిరుగుబాటు చేశాడు. హైదరాబాద్లో స్థిరపడ్డ తర్వాత ఆంధ్రజ్యోతి దినపత్రికలో 6 ఏళ్లపాటు వచ్చిన సిటీ లైఫ్ మినీ కవితలు నగరానికి రాసిన ప్రేమలేఖలు కావు. అవి నగర వ్యవస్థపై రాసిన ప్రశ్నల పత్రాలు. ఆఫీస్ టైం కార్డుల వెనుక దాగిన శ్రమ, బస్తీల ఆకలి, ఫుట్పాత్లపై నిద్రించే జీవితం, ఇవన్నీ అతడి కవితల్లో నగరానికి అద్దంలా నిలిచాయి. అలిశెట్టి నగరాన్ని అలంకరించలేదు, నగరాన్ని అనావరణం చేశాడు. వేశ్యా జీవితంపై కవిత కాదు, సామాజిక వైఫల్యాలను ఎత్తిచూపాడు. తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకరికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికో ఒయాసిస్సయని 6 పంక్తుల మినీ కవితలోనే క్రియాపదం లేకుండా అసంపూర్తిగా వదిలేసి అనంత బాధా కావ్యమైన వేశ్యా జీవితాన్ని స్ఫురింపజేస్తూ సమాజం గుండెను కదిలించిన కవి అలిశెట్టి ప్రభాకర్. ఇది సమాజపు క్రూరతపై వేసిన అభియోగ పత్రం. క్రియలేదు, వ్యాకరణం లేదు, పూర్తి వాక్యాలు లేవు, కాని పూర్తి జీవితపు శవనాట్యం ఉంది. సెక్స్ వర్కర్ల జీవితాన్ని కన్నీరు లేకుండా, నినాదం లేకుండా సమాజం గుండెల్లోకి దూర్చిన కవిత ఇది. ఇది చదివాక మౌనంగా ఉండటం కూడా ఒక నేరమే. చెమట బిందువును, కన్నీటి బొట్టును పరిశోధించి బాధలకు పరిధి లేదని చెప్పిన పరిశోధక కవి అలిశెట్టి ప్రభాకర్. సామాన్యుడి జీవిత వృత్తాంతం ఎప్పుడూ కష్టాలు ఇమిడి ఉండే ఒక బిందువు. అతన్నాధారం చేసుకుని గీసుకునే వృత్త వైశాల్యాలే సంపదలు, సౌఖ్యాలు, సౌదాలు అని చరిత్ర చెప్పని గణితాన్ని చెప్పిన గణిత కవి అలిశెట్టి ప్రభాకర్. ఇది కవిత కాదు, చరిత్ర రాయని గణితం. చెమట బిందువు, కన్నీటి బొట్టు, ఈ రెండింటినీ పరిశోధించిన కవి అలిశెట్టి. బాధను భావోద్వేగంగా మాత్రమే కాదు, తాత్వికంగా అర్థం చేసుకున్నాడు. నిరాశకు వ్యతిరేకంగా నిలిచిన కవి. ఎన్నెన్ని గాయపడిన ఉదయాల్ని సంకలనంగా మార్చినా నిరంతరం సూర్యుడే నా ముఖచిత్రం. బాధల్ని రాశాడు, కాని నిరాశను ప్రచారం చెయ్యలేదు. చీకటి గురించి రాసినా చివరికి వెలుతురే మిగిల్చాడు. అలిశెట్టి ఈరోజు ప్రాసంగికుడు. మరణం కాదు, మార్గదర్శనం. 1993 జనవరి 12న శరీరం ఆగిపోయింది, కాని కవిత్వం ఆగలేదు. అలిశెట్టి ప్రభాకర్ ఒక వ్యక్తి కాదు, ఒక దృక్పథం. బాధను నిర్లక్ష్యం చెయ్యవద్దు, సమాజాన్ని చూడకుండా రాయకూడదు, కవిత ప్రజలదే కావాలి. ఈ 3 సూత్రాలే అతడి నిజమైన వారసత్వం. జనవరి 12న అలిశెట్టి ప్రభాకర్ను స్మరించుకోవడమంటే మన కవిత్వాన్ని, మన సమాజాన్ని, మన మనసును మళ్లీ ప్రశ్నించుకోవడమే.